రైతన్నలకు నమస్కారం అండి. Welcome to E_రైతు తెలుగు YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మరి మిరపంటలో చాలామంది రైతులు ఈ జెమిని వైరస్ లాంటిది కానీ, అదేవిధంగా బొబ్బరి ముడత, గజ్జి ముడత ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. వీటిని రాకుండా ఉండాలంటే ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈరోజు మన వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేను చాలా చూసానండి, యూట్యూబ్లో కూడా చాలామంది యూట్యూబర్లు కూడా ఈ ముందస్తుగా మనకు ఈ మిరపంట వచ్చేసి జెమిని వైరస్ రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలామంది యూట్యూబర్లు కూడా చెప్పారు. అందులో కొంతవరకు వాస్తవం ఉంది, కొంతవరకు అవాస్తవం ఉందండి. మరి వాస్తవంగా మనకు జెమిని వైరస్ లాంటివి రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించే ఈరోజు మరి మీకు ఈ వీడియో చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ ఫీల్డ్ చూసినట్లయితే అక్కడక్కడ స్టార్ట్ అయిందండి, ఆల్రెడీ కుచ్చు స్టార్ట్ అయింది. కుచ్చనే మనకు చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. మనకు మొత్తమే మీరు ఇట్లా ఆకులు మొత్తం డొప్పగా మారిపోతాయి, దీని మొత్తం కుచ్చులాగా ఏర్పడుతుందండి. ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ కొన్ని అక్కడక్కడ స్టార్ట్ అవుతున్నాయి. నేను ఈ మొక్క మీకు పీకి చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. మేజర్గా మరి కుచ్చు రాకుండా ఉండాలంటే రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది చూద్దామండి. మనకు కుచ్చు అనేది రావడానికి గల కారణాలు ఎక్కువగా మనకు దోమ ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మనం దీన్ని కంట్రోల్ చేసుకోవాలంటే చాలామంది ఎక్కువగా ఏంటంటే మొక్క పెరగడానికి పదే పదే నత్రజని ఎరువును ఎక్కువ వాడే ప్రయత్నం చేస్తున్నారండి. నత్రజని ఎరువును మొత్తానికి వాడకం తగ్గించుకోవాలండి. ఎక్కువగా చల్లడం అయితే అవసరం లేదండి. మనకు నత్రజని ఎరువు అనేది అంటే యూరియా అనేది ఎక్కువ చల్లాల్సిన అవసరం లేదు. యూరియా సంబంధించిన ఏ ఫర్టిలైజర్ బత్త కానీ ఎక్కువ చల్లాల్సిన అవసరం అయితే లేదు. ఇకపోతే దీంతో పాటు మరి బయోమందుల వాడకాన్ని కూడా తగ్గించుకోవాలండి. చాలామంది రైతులు చూస్తున్నాను నేను, ఈ బయోమందుల వాడు తొందరగా పెరుగుతుందని చెప్పి గుబురుగా వస్తుందని చెప్పి దగ్గర దగ్గరగా పదే పదే బయోమందుల వాడకాన్ని కూడా ఎక్కువ పెంచుతున్నారండి రైతులు. మీరు చేసేటటువంటి పనుల వల్లనే మనకు కూర్చొని స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే మనకు బయోమందులు వాడడం వల్ల మేజర్గా వచ్చేసి మొక్క మెత్తనగా పచ్చగా వస్తుంది కాబట్టి దాని ద్వారా నల్లి లాంటివి కానీ దోమ లాంటివి కానీ ఇతర కీటకాలు మొక్క పైన ఆశించడం వల్లనే మనకి ఎక్కువగా కుచ్చు సమస్య ముందు ముడత సమస్యగా ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత కుచ్చులా మారి అన్నిటికీ వ్యాపించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దీని రసాన్ని పీల్చినటువంటి ఈ ఏదైతే దోమగా నల్లి కానీ ఉంటుందో వేరొక మొక్క పైన ఆలి మళ్ళీ అక్కడ రసం పీల్చడం వల్ల దీని యొక్క వైరస్ అనేది ఇతర మొక్కల పైన కూడా పడుతుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా నేను చెప్పేది ఏంటంటే మీరు బయోమందుల వాడకం తగ్గించుకోవాలి. దాంతోపాటు కొంత నత్రజని ఎరువు వాడకాన్ని కూడా తగ్గించుకున్నట్లయితే దాదాపుగా మీ యొక్క మిరప పంట వచ్చేసి కుచ్చు సమస్యలు కొంతవరకు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే మరి దాంతోపాటు మనకు మేజర్గా ఏంటంటే కుచ్చు రాకుండా ఉండాలంటే మేజర్గా మొక్క అనేది మనకు హెల్దీగా ఉండాలంటే మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడే మొక్కకు ఎలాంటి సమస్యలు ఎదురైనా కూడా తట్టుకునే శక్తి మొక్కకు ఉంటుంది. కాబట్టి మేజర్గా చాలామంది రైతులను నేను చూస్తున్నానండి, ఎక్కువగా పదే పదే రకరకాల మందులు కాంబినేషన్ కలిపి వాడుతున్నారు. అయితే మరి ఆ మందు దేనికి పని చేస్తుందో దేనికని కూడా తెలియకుండా కూడా వాడుతున్నారండి. మనకు అలా వాడడం వల్ల మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడం వల్ల కూడా మొక్కకు రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి వాటి తట్టుకునే శక్తి అనేది కోల్పోతుంది మొక్క. కాబట్టి మనకు పిఐ కంపెనీలో టమాటాస్ అనే మందు ఒకటి రావడం అయితే జరిగిందండి. అది మన కుచ్చులు రాకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుందని చెప్పి మనకు పిఐ కంపెనీ వారు కూడా పదే పదే చెప్తున్నారు. కొంతమంది రైతులు వాడుతున్నారు, కొంతమంది రైతులు అయితే వాడడమే లేదు, అది ఏం పనిచేస్తుందని చెప్పి చాలామంది రైతులు వాడడం అయితే లేదు నేను చూస్తున్నానండి. మనకు మరి టమాటాస్ అనే మందు చూసినట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి దీన్ని 500 ml వాడుకోవాలండి. ఈ టమాటాస్ అనేది మనకు ఎక్కువగా మొక్క హెల్త్ కోసం బాగా పనిచేస్తుంది. అంటే మొక్కకు ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి, మొక్క ఆరోగ్యంగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడుకోవాలండి. దీన్ని వాడిన రైతు అయితే ఎవరైనా కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయండి, ఇది ఒక కుచ్చే కాదు, మిగతా ఎలాంటి సమస్యలు కూడా ఉండే. ఎందుకంటే దీన్ని వాడడం వల్ల మొక్క మనకు ఆరోగ్యంగా హెల్దీగా ఉంటుంది కాబట్టి మొక్కకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఒక పంట కాలంలో వచ్చేసి 2-3 సార్లు దీన్ని వాడుకోవాలి. దీంతోపాటు మొక్కకు మనం నెలకు ఒక 2-3 సార్లు న్యూట్రిన్స్ అందించుకునే ప్రయత్నం అయితే చేయాలి. న్యూట్రిన్స్ వచ్చేసి బయో మందులు కాదండి, మనకు ఎరిస్ కంపెనీలో కానీ మల్టీప్లెక్స్లో కానీ వివిధ రకాల కంపెనీలో మనకు మంచి మంచి మందులు ఉన్నాయండి. ఫార్ములా 4 కానీ ఫార్ములా 6 లాంటివి కూడా వాడినట్లయితే మొక్కకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది కాబట్టి దాని ద్వారా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ టమాటాస్ మాత్రం మేజర్గా వచ్చేసి పుచ్చును నివారించుకోవడానికే మనకు పిఐ కంపెనీ వారు తయారు చేశారు కాబట్టి దీన్ని మీ యొక్క పంట కాలంలో దాదాపుగా దగ్గర దగ్గరగా వాడుకున్నట్లయితే కంపల్సరీ మొక్కకు ఇమ్యూనిటీ పవర్ పెరిగి దాంతోపాటు ఏమైనా సమస్యలను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకు మేజర్గా దీన్ని వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ మొక్క యొక్క ఆకు అనేది దృఢంగా తయారవుతుంది కాబట్టి ఏమైనా నల్లి కానీ రసం పీల్చినా కూడా ఎక్కువ ఎఫెక్టివ్గా ఉండకపోవడం వల్లనే మనకు నల్లి అనేది అటాక్ కావడం వల్ల మనకు ఎక్కువగా ఏమవుతుందంటే ముడత సమస్య ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు ఈ టమాటాస్ అనే మందు వాడినట్లయితే దీని యొక్క ఆకు అనేది దృఢంగా ఉంటుంది కాబట్టి రసాన్ని పీల్చినా కూడా ఏం కాదండి మొక్కకు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే మనకు చూసినట్లయితే అక్కడక్కడ కూడా ఇక్కడ చూసినట్లయితే ఈ మొక్క కూడానండి, ఇప్పుడు ఈ మొక్క కూడా పీకి మీకు చూపిస్తున్నాను. ఇది కూడా కుచ్చు స్టార్ట్ అయింది. ఇక ఒక్కొక్కటి మనకు 31 తయారవుతాయి. ఇలా అన్ని చైన్ అంతా కూడా ఇలా తయారవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బయో మందుల వాడకాన్ని మాత్రం తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయండి. యూట్యూబ్లో నేను చాలా చూస్తున్నాను, చాలామంది యూట్యూబర్లు కూడా బయో మందులు రికమెండ్ చేస్తున్నారు, రైతులు కూడా తెచ్చి వాడుతున్నారు. మీరు వాటి వల్ల లాభాలు అనేది ఎక్కువ ఉండదని మనకి, ఎందుకంటే దాన్ని వాడితే నీకు మొక్క అనేది నీట్గా వస్తుంది, 2-3 రోజులకి మళ్ళీ ముడతొచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి బయో మందుల వాడకం తగ్గించుకొని కెమికల్ సంబంధించిన టెక్నికల్ సంబంధించిన మందులు దగ్గర దగ్గరగా మీకు ఉన్నటువంటి సమస్యను బట్టి, పురుగు సమస్య ఉంటే పురుగుకు, దోమ సమస్య ఉంటే దోమకు, తెగుళ్ళ సమస్య ఉంటే తెగుళ్ళ సమస్యకు ఇలాంటి మందులు మీరు వాడుకున్నట్లయితే మొక్కకు ఎలాంటి హాని కాకుండా మొక్క నీట్గా పెరిగే అవకాశం ఉంటుంది. మీకు తగినటువంటి దిగుబడి కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయాలి. నేను చూస్తున్నానండి, ఇక్కడ చూసినట్లయితే ఫీల్డ్లో దాదాపు అక్కడక్కడ స్టార్ట్ అలా 10% స్టార్ట్ అయిందండి. రైతు దీనికి వచ్చేసి సల్ఫర్ కలిపి అని చెప్పడం అయితే జరిగింది. సల్ఫర్ కూడా తెప్పించాము మేము. లాస్ట్ ఇయర్ మనకు కుచ్చులు వచ్చేసి మీదికల్ సల్ఫర్ అనేది ఉంటుంది, డస్ట్ మనకు సల్ఫర్ డస్ట్ అనేది ఉంటుంది. మనకు సల్ఫర్ మిల్స్ వాళ్ళది ఫైరస్ దాని పేరు. అది ఏ విధంగా చల్లుకోవాలని దాని గురించి కూడా ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను లాస్ట్ ఇయర్. నా ఛానల్ ఒక 2 వీడియోలు ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. దాన్ని చల్లడం వల్ల మనకు మేజర్గా వచ్చేసి సల్ఫర్ చల్లుకోవడం వల్ల ఏంటంటే దీనిపైన ఏదైతే కుచ్చాడైన మొక్కలపైన మళ్ళీ ఎలాంటి ఈ దోమ కానీ నల్లి లాంటివి వాలకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంతో పాటు దీని పక్క పొంటి 4 చెట్లు కూడా మనం వేస్తాం కాబట్టి ఇతర చెట్లకు కూడా వైరస్ అనేది రాకుండా ఉండడానికి సల్ఫర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి పైనుంచి మీకు చల్లించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కాబట్టి ఈ రైతుకైతే ఒక 2 కట్టలు తెప్పించడం అయితే జరిగింది. 6 ఎకరాలకు ఒక 50 కిలోల సల్ఫర్ తెప్పించామండి. చల్లేటప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మేజర్గా అయితే ప్రతి ఒక్క రైతు కూడా బయో మందుల వాడకం తగ్గించుకుంటూ దాంతోపాటు నత్రజని వాడకాన్ని కూడా తగ్గించుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరప పంటలో ఈ బొబ్బరి ముడత, గజ్జి ముడత, జెమిని వైరస్ లాంటిది రాకుండా అరికట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక దాంతోపాటు మొక్క హెల్దీగా ఉండాలంటే పోషకాలతో పాటు మీరు ఈ టమాటా మందు వాడినట్లయితే మొక్క హెల్దీగా ఉండే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కుచ్చును కూడా మీరు రాకుండా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే మీ యొక్క పంటలు వచ్చేసి దాదాపుగా ఏదైతే కుచ్చు సమస్య కానీ పైముడత సమస్యను కానీ రాకుండా ఉండడానికి అరికట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. జై జవాన్, జై కిసాన్. Thank you.